Boss biggest reality show అప్పుడే తెలుగు సీజన్ బిగ్ బాస్లో ఫోర్త్ వీకెండ్ వచ్చేసింది. ఇక వీకెండ్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే అడావడే వేరు. ఇక ఈ వారం రోజులు హౌస్లో ఉన్న సంఘటనల విషయాలపై హోస్ట్ కింగ్ నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడతారు. నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులతో పాటు హౌస్ మేట్స్ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నాగార్జున గారు వీకెండ్లో పోతూ పోతూ ఒకరిని తీసుకొని వెళ్ళిపోతారు. ఆ పాటతో స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేశారు నాగార్జున గారు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పలకరించి నాగమణికంఠ దగ్గరికి వచ్చారు. నాగమణికంఠ స్టాండప్ అన్నారు. ఇన్ని రోజుల వరకు నువ్వు కన్నీరు పెట్టుకుంటూనే ఉంటావు అనుకుంటున్నాను. ఇన్ని రోజులకు నీ కోపాన్ని చూశాను నేను. కంటెస్టెంట్ ఎవరైనా నీతో ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు వాళ్ళ మాటలతో సమాధానం చెప్పాలి, అంతేకాని నీ మెడలో ఉన్న మైక్ కోపంతో తీసి విసిరేయడం ఎంతవరకు కరెక్ట్? బిగ్ బాస్ హౌస్కి నీకు ఇష్టమైనట్టు ఉండడానికి వచ్చావా? అలా నీ ఇష్టానికి ఉండేటట్టయితే నువ్వు ఈ బిగ్ బాస్ హౌస్లోనే వద్దు, ఇక్కడి నుంచి తక్షణమే నువ్వు వెళ్ళిపోవచ్చు. కోపం శాంతం లేనివారు ఈ బిగ్ బాస్ హౌస్లో పనికిరావు. అన్ని రకాలుగా శాంతం, కోపం అన్ని భరించగలిగి ఉండగలుగుతారు. కాబట్టి you are eliminated, Bigg Boss house నుండి వెళ్ళిపో.